టీమిండియా ఆటగాళ్లంతా ప్రస్తుతం ఐపీఎల్తో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రతిరోజు మ్యాచ్తో క్రికెట్ ఫ్యాన్స్ ఐపీఎల్ ఫీవర్తో ఊగిపోతుండగా మరోవైపు బీసీసీఐ ఓ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. టీమిండియా స్టార్ క్రికెటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలను ఇండియా-ఏ తరఫున ఆడాల్సిందిగా కోరే ఆలోచనలో బీసీసీఐ ఉన్నట్లు సమాచారం. అదేంటి, ఈ దిగ్గజ క్రికెటర్లు ఎందుకు ఇండియా-ఏ జట్టు తరఫున ఆడాలి అని అనుకుంటున్నారా? అందుకు ఒక కారణం ఉంది. ఐపీఎల్ ముగిసిన తర్వాత టీమిండియా ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల లాంగ్ సిరీస్ ఆడేందుకు ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్ళనుంది. జూన్ ఇరవై నుంచి ఈ టెస్ట్ సిరీస్ ఆరంభం కానుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో భాగంగా ఈ సిరీస్ ఆరంభమవుతోంది. డబ్ల్యూటీసీ సైకిల్లో ఎంతో కీలకమైన ఈ సిరీస్లో టీమిండియా ఎలాగైనా మంచి ప్రదర్శన చేయాలని బీసీసీఐ భావిస్తోంది. అందుకోసమే ఈ సిరీస్ కోసం భారత ఆటగాళ్లను రెడీ చేసేందుకు బీసీసీఐ ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే ఈ సిరీస్కు ముందు ఇండియా-ఏ జట్టును మే ముప్పై నుండి రెండు టూర్ మ్యాచ్ల కోసం ఇంగ్లాండ్కు పంపనుంది. మొదటి నాలుగు రోజుల మ్యాచ్ మే ముప్పై నుంచి కాంటర్బరీలోని సెయింట్ లారెన్స్లోని స్పిట్ఫైర్ గ్రౌండ్లో జరుగుతుంది. రెండవ మ్యాచ్ ఒక వారం తర్వాత అంటే జూన్ ఆరున నార్థంప్టన్లోని కౌంటీ గ్రౌండ్లో ప్రారంభం కానుంది. ఈ రెండిట్లో తొలి మ్యాచ్లో టీమిండియా ఏ జట్టులో సీనియర్ క్రికెటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఉండే ఛాన్స్ ఉంది. రెడ్ బాల్ క్రికెట్లో గత కొంతకాలంగా ఈ సీనియర్ క్రికెటర్లు సరైన ప్రదర్శన చేయడం లేదు. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కోహ్లీ ఒక సెంచరీ చేసినప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేదు. కేవలం ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు యావరేజ్తో బ్యాటింగ్ చేశాడు. ఇక రోహిత్ శర్మ అయితే దారుణంగా విఫలమయ్యాడు. ఒక మ్యాచ్కు తనే స్వయంగా దూరంగా ఉన్నాడు. వీరిద్దరూ ఇంగ్లాండ్ సిరీస్లో ఎంతో కీలకం. వీరిని ఫామ్లోకి తీసుకొచ్చేందుకే బీసీసీఐ ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఐపీఎల్ ప్లే ఆఫ్స్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు తేదీల్లో జరగనున్నాయి. అలాగే ఫైనల్ మ్యాచ్ మే ఇరవై ఐదున జరగనుంది. ఒకవేళ ముంబై ఆర్సీబీ ఫైనల్కు చేరితే ప్లే ఆఫ్స్కు చేరినా రోహిత్, కోహ్లీ బిజీ షెడ్యూల్తో తీవ్ర ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి దీన్ని బీసీసీఐ ఎలా పరిష్కరిస్తుందో చూడాలి.